హాయ్ అండి అందరికీ, welcome to my channel MB vlogs 178. మీరందరూ అడిగే ప్రశ్న, ఎక్కడికి వెళ్ళేది, ఏ ఊరు వెళ్ళేది నేను చెప్పా కానీ ఎక్కడికి వచ్చినానైతే నేను చెప్పలేదు. నేను చెప్పకపోవడం వల్లనే మీరు అందరూ కామెంట్స్ పెడుతున్నారు. చెప్పకపోవడం నాదే పొరపాటు. ఇంకా సరే, ఇంక ఈరోజు నిన్ననే చెప్దామనుకున్నా, కాకపోతే నిన్న రాగానే నాకు కొంచెం పని తీరలేదు, ఇల్లు అంతా క్లీన్ చేసుకోవడం, ఇంట్లో పని తీరలేదు. ఈరోజు చెప్దామని అనుకున్నా. ఇంకెక్కడికి వచ్చానంటే నేను చాలామంది ఏమడుగుతున్నారు, మీ ఓన్ హౌసా, మీ అత్తగారి ఇల్లా, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిరా, మీ హస్బెండ్ ట్రాన్స్ఫర్ అయ్యి మీరు అందరూ షిఫ్ట్ అయిపోయిరా అని అడుగుతున్నారు. మా అత్తగారి ఇల్లు కాదు, మా అమ్మ వాళ్ళ ఇల్లు కాదు, మా హస్బెండ్ ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదు. ఇది కూడా అక్కడ ఎట్లా రెంట్ హౌస్, ఇక్కడ కూడా రెంట్ హౌసే. కానీ ఇక్కడ ఉండేది మాత్రం మా హస్బెండ్. మా హస్బెండ్ అంటే సంవత్సరంలో ఒక 2 నెలలు మాత్రమే ఇక్కడ వ్యాపారం చేస్తాడనమాట. ఇంకా 2 నెలలు వ్యాపారం చేస్తాడు కాబట్టి ఇంకా అతను ఇక్కడ వచ్చినప్పుడు ఇంకా రూము ఇదే రూము ఇక్కడ ఉంటారనమాట వ్యాపారం చేసేటప్పుడు. ఇంకా ఎలాగో హాలిడేస్ ఉన్నాయి కదా అని నేను కూడా ఇక్కడికి వచ్చాను అనమాట. ఇంకా 4 రోజులు ఉన్నట్టు ఉండదు, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే ఎటు వెళ్ళను కదా, ఇంకా అందుకే వచ్చేసాను అనమాట ఇక్కడికి. మా హస్బెండ్ దగ్గరికి వచ్చా, ఎక్కడికి వెళ్ళలేదు అట్లా అనమాట. ఇంకా మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, మరి ఏం వ్యాపారం మీ హస్బెండ్ చేసేది? ఖచ్చితంగా వస్తుంది. చాలాసార్లు నాకు కామెంట్ కూడా చేసారు, ఏం చేస్తారు మీ హస్బెండ్, ఏం చేస్తారని. మా హస్బెండ్ అయితే ఇట్లా ఇన్ బిజినెస్ అండి, మిక్సీలు, రైస్ కుక్కర్లు, ఫ్యాన్లు, ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే తెచ్చి పల్లెటూళ్ళల్లో వెళ్ళి అమ్ముతారండి. ఇదే వ్యాపారం మేము చేసుకునేది, అంతేనండి. అంతకుమించి అయితే ఏం లేదు, పెద్ద జాబ్ లేదు, ఏది లేదు. అక్కడ రెంట్ హౌసే, ఇక్కడ రెంట్ హౌసే. మా సొంత ఊరైతే ఖమ్మం దగ్గర. వెళ్ళినప్పుడు నేను మా ఇల్లు కూడా చూపిస్తాను అండి. అక్కడ ఉన్నది చిన్న ఇల్లు మాకు. చాలామంది పెడుతున్నారు మీ సొంత ఇల్లా అట్లా కామెంట్స్ పెట్టారు కాబట్టి చెప్తున్నా అండి, సొంత ఇల్లు అయితే కాదు. అక్కడే అసలు ఇంతకుముందు ఉన్న దగ్గరే మా వారు బిజినెస్ చేసేది. కాకపోతే అక్కడ కొంచెం కరోనా టైం నుంచి కొంచెం బిజినెస్ డల్ అయింది. అందుకని ఒక 2 నెలలు మాత్రమే ఇక్కడ చేస్తారు, మిగతాదంతా అక్కడే. ఒక 2 నెలలు మాత్రమే ఇక్కడ చేస్తారు. ఇప్పుడు ఇంకా ఈ నెల అయిపోతే వచ్చేస్తారు అక్కడికి, ఇంకా మళ్ళీ అక్కడే మాతోటే ఉంటారనమాట. అందుకని ఇంకెట్లా హాలిడేస్ వచ్చినాయి, వండి పెట్టినట్టు ఉంటుంది, 4 రోజులు ఉండొచ్చు కదా. నేను కూడా ఎటు బయటకు వెళ్ళను కదా, స్కూల్ స్టార్ట్ అయితే ఎక్కడికి వెళ్ళను, అమ్మ వాళ్ళ ఇంటికి కూడా నేను ఎక్కువ వెళ్ళను, అస్సలు వెళ్ళను. మా అత్తగారి ఊరికి అంత దూరం ఇంకా అక్కడికి కూడా వెళ్ళను. స్కూల్ స్టార్ట్ అయితే పిల్లల్ని చదివించుకోవడం ఇంకా అదే సరిపోతుంది నాకు, ఎటు వెళ్ళడం కుదరదు. అందుకనే వచ్చానమాట. అసలు చాలామందికి నేను నిన్న రిప్లై ఇవ్వలేకపోయినా నాకే బాధేసింది. ఎందుకంటే మీరు అందరూ బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలనే ఇచ్చానండి ఈరోజైతే. అంతే, ఇంకంతకు మించి అయితే ఏం లేదు. ఓకేనా? ఇట్లా ఇంకా నానిని ఒక్కరిని తీసుకొని వచ్చిన అండి. లోహిత్ అయితే అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిండని చెప్పిన కదా. లోహిత్ ఎందుకు రాలేదంటే పెద్ద బాబు ఇంక ఇక్కడ ఫ్రెండ్స్ ఉండరు కదా, రావడానికి ఇష్టపడడు. ఇంకా ఈయన కూడా రానన్నాడు. కాకపోతే ఇంకా నేను ఒకదాన్ని అయితే నాకు బోరు కొడుతుంది, నేనని తీసుకొని వచ్చిన. ఇంకా అక్కడ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం అమ్మ నాన్న లోహిత్ వచ్చేసిర్రు, మేమున్న దగ్గరే ఉంటారు ఇప్పుడు వాళ్ళు. మేము వెళ్ళేదాకా వాళ్ళు అక్కడే మా ఇంటి దగ్గరే ఉంటారనమాట. ఇంకా అట్లా ఉంటుందండి. ఓకేనా? మీ అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాని బాధపడ్డా అండి నేను, ఇదే కారణం. ఇంకా కొంచెం నాకు రాగానే కొంచెం రూమ్ క్లీన్ చేసుకోవడం పని అంతా హడావుడి ఉండడం వల్ల నేను రిప్లై ఇవ్వలేదు. ఇంతకు మించి అయితే ఏం లేదండి. ఇక్కడికే వచ్చాము హస్బెండ్ దగ్గరికి. ఓకేనా అండి, బాయ్. మీ డౌట్ అయితే క్లియర్ అయింది కదా, బాయ్ అండి.